అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరుగున పడిపోయిన ఒక కవి, మట్టిలో మాణిక్యం అయినటువంటి శనగన నరసింహస్వామి గారి గురించి వీడియో చేయబోతున్నాను. విశ్వనాథ, జాషువా, దేవులపల్లి, కరుణశ్రీ ఈ క్రమంలో చెప్పుకోదగిన తెలుగు సాహితీ సృజనకారుడు శనగన నరసింహస్వామి. ఈ సరస్వతీ పుత్రుని వెలికి తీసినది ఆచార్య చల్లా శ్రీరామచంద్రమూర్తి ఆచార్యులు, తెలుగు శాఖ, కాశీ హిందూ విశ్వవిద్యాలయం, వారణాసి, ఉత్తరప్రదేశ్. ఈయన ఔచిత్యం అనే అంతర్జాల తెలుగు పరిశోధన మాసపత్రిక ద్వారా ఈ మరుగున పడిన మట్టిలో మాణిక్యమైన శనగన నరసింహస్వామి గారి కవిత్వాన్ని వెలికితీశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం పాములపర్రు అనే చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు మార్చి పదవ తేదీన శనగన వీరాస్వామి సుబ్బమ్మ దంపతుల ఏకైక పుత్రుడుగా శనగన నరసింహస్వామి జన్మించారు. ఈయన తండ్రి గారు శనగన వీరాస్వామి వ్యవసాయ కుటుంబానికి చెందిన వారైనప్పటికీ ఒంటెద్దు బండి తోలుతూ పేదరికానికి ఎదురీదేవాడు. వారు కొడుకును ఉన్నంతలో గొప్పగానే చూసుకుంటూ ఉండేవారు. గురువుల ఆదరాభిమానాలు ఈ కవికి వన్నె తెచ్చాయి. పల్లెసీమల అందాలతో కవి బాల్యం ఆనందమయంగా సాగింది. పాములపర్రులో ప్రాథమిక విద్య, ఉండి గ్రామంలో హైస్కూలు విద్య, భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో కళాశాల విద్య అభ్యసించారు. స్నాతకోత్తర విద్యను ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో చదివి తరగతిలో మొట్టమొదటి వ్యక్తిగా ఉత్తీర్ణులయ్యారు. మహాపండితులైన నండూరి రామకృష్ణమాచార్యులు, వ్యాకరణ నిష్ణాతుడు అయిన దువ్వూరి వెంకటరమణ శాస్త్రి వంటి వారి మహామహుల వద్ద చదివారు. ఈయన తెలుగు, సంస్కృత భాషలలో మంచి పట్టు సాధించారు. శనగనవారు అత్యంత ప్రతిభా నైపుణ్యం కల వ్యక్తి. విజయవాడ ఆంధ్ర లొయోలా కళాశాల తెలుగు శాఖలో యాభై తొమ్మిది నుంచి ఎనభై ఐదు వరకు ట్యూటర్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి లెక్చరర్గా ఎదిగి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి తెలుగు శాఖ అధ్యక్షులుగా పదోన్నతి పొంది పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి నెలలో పదవీ విరమణ చేశారు.
సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిని సమర్థవంతంగా నిర్వహించి ఎందరో విద్యార్థులను ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దారు. విద్యార్థులు, తోటి అధ్యాపకులు, యాజమాన్యం వారందరితోనూ మనసెరిగి నడుచుకుంటూ ఉత్తమ అధ్యాపకుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. పాఠాలతో పాటు నీతులు, సూక్తులు, దేశభక్తి విషయాలు, వ్యక్తిత్వ వికాసాది విషయాల వివరణలు విద్యార్థులకు బోధించటం ఆయన ధర్మంగా భావించేటువంటి సంస్కారవంతుడు. ఈ కవికి ఆంధ్ర లొయోలా కళాశాల పట్ల, కళాశాల నిర్వాహకులైన జేసుసభ సభ్యుల పట్ల అవ్యాజానురాగాలు, భక్తి ప్రపత్తులు ఎక్కువ. కొన్ని వేల మంది అంతేవాసులను అంతరంగమున చేర్చుకున్న అశేష అశేష షేముషీ దున్ దురంధరులు శనగన నరసింహస్వామి. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందనేది నానుడి. కేవలం పన్నెండు ఏళ్ల వయసు నుండే నరసింహస్వామి తన రచన ప్రారంభించారు. నాకు కవిత్వ ప్రతిభ సహజంగా సంక్రమించింది కాదు, అది నాకు రక్తనిష్టమైనదే అనేది స్వామి మాట. తల్లిదండ్రుల నుండి రామాయణ భజన కీర్తనల వల్ల సంస్కారం దండిగా ఉండేది. అందరినీ ఆకట్టుకునేలా పెద్ద పంచెకట్టు, అందమైన పైజామా, భుజాన పెద్ద పెద్ద అంచులతో తలతలలాడుతున్న కండువా, ముఖాన చిరునవ్వు, గాత్రంలో మాధుర్యం, వినసొంపైన పద్యపఠనం, చూడాలనిపించే చిరునవ్వు ముఖం, ఇది శనగనవారి రూపచిత్రణ. మనసు వెన్న, మాట సున్నితం, ఎదుటివారిని పరక పలకరించడంలో మర్యాద, పిల్లల పట్ల ప్రేమ ఆప్యాయత, పెద్దల పట్ల వినయం, విద్యార్థుల పట్ల వాత్సల్యం, తోటి అధ్యాపక మిత్రులతో సాన్నిహిత్యం వెరసి స్వామి వ్యక్తిత్వపు ఔన్నత్యం. జీవితంలో ఎన్ని ఒడిదుడుకు ఒడిదుడుకులు ఎదురైనా మంచి నడవడికను మాత్రం వదిలిపెట్టలేదు. వీరి పెదతండ్రి నరసయ్య ఛందోబద్ధ రచనలు చేయడంలో చేయి తిరిగిన వ్యక్తి. కానీ నరసయ్య రచనలు నేడు లభించడం లేదు. పది సంవత్సరాల వయస్సులోనే నరసింహస్వామి ఒకే ఒక్క తప్పుతో ఓ కందపద్యం రాశారట. మన్నింపుము రామచంద్ర మానవనాథ శనగనవారి కవితా రచనకు ఇది శ్రీకారం. అనంతకాలంలో ఆధునిక సాహిత్యాన్ని అవపోసన పట్టిన కవిశేఖరుడు కావడంతో కలకండవలే మధురమైన కావ్యాలు రచించారు. మరి మరి యొక్క భాగంలో శనగన వారి యొక్క రచనల గురించి వీడియో చేస్తాను. ఈ వీడియో ఆసాంతం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.